ఈ క్రిస్మస్ ఆరాధన నిమిత్తమై మరి నియమించబడినటువంటి కేక్ నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మా తండ్రి, నీ స్తోత్రాలైనా తండ్రి, నీ కుమారుని యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు? వాక్యంగా ఉన్నటువంటి ఆయన శరీరాన్ని ఎందుకు ధరించుకున్నారు? విలువైనటువంటి సంగతులు ఇంతవరకు మేము విన్నాం తండ్రి. ఇదిగోనైనా మరి ఈ క్రిస్మస్ వేడుక నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి ఈ కేకును నాయన ప్రభు మరి కట్ చేస్తుండగా ఇది ప్రతి ఒక్కరి జీవితాలు ఫలింపచేయండి తండ్రి. ప్రతి ఒక్కరు కేకు ఏ విధంగా అయితే మధురంగా ఉంటుందో ప్రతి ఒక్కరి జీవితాలు మధురంగా వెలిగించబడి మీ కొరకు బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించమని మా ప్రభువు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, రండి అందరూ దైవజనులందరూ ఒకసారి రండి. అయ్యారు, మీరు కూడా వచ్చారు అందరూ. అరే పిల్లలు పట్టుకోండి. అరే అలాగే కంగారు పడతారు. అరే చేయండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మనామంలో ఈ కేక్ కట్ చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టరండి, చప్పట్లు కొట్టండి అమ్మా. మంచిది. మరి కిందకి వెళ్ళిపోండి. ఇంకా ఫోటో అయిపోయి ఫోటోలు తీశారు కదా, కిందకి వెళ్ళిపోండి. మీదే మీదే కేక్ అంతా మీదే. ఎందుకండి. సరే, మరి ముగింపు ప్రార్థన చేసుకుందామండి. అయ్యారు ముగింపు ప్రార్థన.
క్యాండిల్ సర్వీసు ఆఫ్ చేసామండి. కారణం ఏంటంటే ఇక్కడ కొంచెం అచేతనంగా ఎక్కడైనా జరిగిందంటే ఆ చీరలు కానీ తలలు కానీ అంటుకోవడం జరుగుతాయి. అది మళ్ళీ ఒక అరగంట దానికోసం పంచిపెట్టడం, అంటించుకోవడాలు ఇవన్నీ. మరి ముగింపు ప్రార్థన మన మధ్యలో ఉన్న చేగళ్ళు నుంచి వచ్చిన ధర్మరాజు గారు, దైవజనులు ధర్మరాజు గారు ముగింపు ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత నిడదవోలు నుంచి వచ్చిన జేసీ సిద్ధపడి ఉన్నాయి. ఆ ఏర్పాట్లను కుర్రోళ్ళందరూ చేసుకోవాల్సి కోరుతున్నాం.